ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కర్నూలు జిల్లాలో అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని అవమానించడాన్ని తీవ్రంగా ఖండించిన బీజేపీ కావలి పట్టణ శాఖ. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం అధ్యక్షతన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి అవమానం జరిగింది. శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహంపై గుర్తు తెలియని వ్యక్తులు పేడ వేసిన ఘటన ఆదివారం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ప్రాణత్యాగం చేసిన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని అవమానించడం బాధాకరమన్నారు. ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడిన వారిని వెంటనే అరెస్టు చేయాలని బీజేపీ కావలి పట్టణ శాఖ ద్వారా డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. భవిష్యత్తులో ఇటువంటి అఘాయిత్యాలకు పాల్పడకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కావలి అసెంబ్లీ కన్వీనర్ సివిసి సత్యం, పట్టణ ప్రధాన కార్యదర్శి మందా కిరణ్ కుమార్, పట్టణ ఉపాధ్యక్షులు పసుపులేటి సుధాకర్, అధ్యక్షులు కిసాన్ మోర్చా పట్టణ అధ్యక్షులు తూమాటి తిరుపతి స్వామి, మహిళా మోర్చా పట్టణ అధ్యక్షులు కామినేని ఉదయలక్ష్మి, మైనారిటీ మోర్చా పట్టణ అధ్యక్షులు షేక్ మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
అమర్ హై పొట్టి శ్రీరాములు గారు, అమర్ హై పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మన ఆంధ్రప్రదేశ్ కోసం, ఆంధ్ర కోసం అసువులు బాపిన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు విగ్రహాన్ని విగ్రహానికి మట్టి పేడతోటి ఆయన విగ్రహానికి కొట్టడం చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ రాష్ట్రం మహనీయుల మీద కూడా రక్షణ లేని స్థితిలోకి వెళ్ళిపోతా ఉంది. మనం అందరం చూస్తూ ఉన్నాం. పొట్టి శ్రీరాములు గారు నెల్లూరు జిల్లా వాసి, ఈ ఆంధ్రప్రదేశ్ కోసం ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆనాటి పరిస్థితుల్లో అనేక ఉద్యమాల్లో పాల్గొని శాంతియుతంగా ఈ రాష్ట్రాన్ని దక్కించుకునే అవకాశం కల్పించిన మహనీయుడు మన యొక్క పొట్టి శ్రీరాములు గారు. ఆయన విగ్రహానికి ఆదోనిలో పేడగొట్టడం ఎంత దురదృష్టకరమైన సంఘటన. కాబట్టి ఈ విషయాన్ని మేమందరం కూడా పూర్తిగా ఖండిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో అయ్యా, ఈ రాష్ట్ర ప్రభుత్వం మహనీయులకి జరుగుతున్న అవమానాల్ని గుర్తించి మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు ఈ రాష్ట్రంలో మహనీయులకు కూడా అవమానం జరుగుతుంది కాబట్టి మీరు వెంటనే ఆలోచించండి. ఎవరైతే పొట్టి శ్రీరాములు గారి విగ్రహం మీద పేడ చల్లారో వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇది ఆందోళన కాకముందే, ప్రజలందరికీ తెలియకముందే, ఇది ప్రజలందరికీ తెలిస్తే చాలా మనస్తాపానికి గురి అవుతారు. తెలియజేస్తున్నాం. పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి నివాళులర్పించి ఆయన యొక్క విగ్రహానికి పూలమాల వేసి శాంతియుతంగా ఆయనకు జరిగిన అవమానాన్ని ప్రభుత్వం గుర్తించి వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ మేము ఒక ప్రకటనలో ఈ విషయం తెలియజేస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.